నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అగ్ని ప్రమాదరహిత సురక్షిత భారతదేశానికి ఐక్యమవుదాం. Fire director general Madireddy Pratap. Bombay డాక్యార్డ్లో జరిగిన ప్రమాద ఘటనలో మృతి చెందిన అగ్నిమాపక బ్రిగేడియర్స్ సంస్మరణార్థం అగ్నిమాపక వారోత్సవాలను ప్రతి ఏటా ఏప్రిల్ 14వ తేదీ నుంచి నిర్వహించుకుంటున్నామని రాష్ట్ర అగ్నిమాపక డైరెక్టర్ జనరల్ మాదిరెడ్డి ప్రతాప్ తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక ఎన్నిస్పేట్లోని అగ్నిమాపక కేంద్రం వద్ద అగ్నిమాపక వారోత్సవాలను ఆయన ప్రారంభించారు. ప్రజల్లో అవగాహన కల్పించే క్రమంలో స్థానిక అగ్నిమాపక కార్యాలయంలో అగ్నిమాపక వారోత్సవాలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ జనరల్ మాదిరెడ్డి ప్రతాప్ మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలు నివారించేందుకు అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని అన్నారు. అగ్నిమాపక వారోత్సవాల ముఖ్య లక్ష్యం అగ్ని ప్రమాదరహిత సురక్షిత భారతదేశానికి ఐక్యమవ్వటమని, అందుకు అందరం సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా విపత్తు స్పందన మరియు అగ్నిమాపక అధికారి ఎం మార్టిన్ లూథర్ కింగ్, సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి పేరూరి శ్రీనివాస్, అగ్నిమాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముందు ఉన్నటువంటి 3 జిల్లాల్లో 6,000 మందికి మేము సుశిక్షణగా శిక్షణ ఇవ్వడం జరిగింది. మేము ఎందుకు మీ ద్వారా అది చేస్తున్నామంటే మన సమాజాన్ని మనము అగ్ని ప్రమాద నివారణ సమాజంగా చేయడంతో పాటు ఏదన్నా సంఘటన జరిగినప్పుడు వాళ్ళంతకు వాళ్ళు కాపాడుకొని ఇతరులను కాపాడే విధంగా మేము వాళ్ళకు తర్ఫీదు చేయడానికి మా యొక్క శాఖ నిరంతరం కృషి చేస్తూ ఉంది. అంటే కేవలం ఒకప్పుడు ఫైర్ శాఖ అంటే ఫైర్ వచ్చింది, ఫైర్ ఇన్సిడెంట్ అని కాకుండా సమాజంలో అగ్ని ప్రమాద నివారణ బాధ్యతలను పెంచే విధంగా వారికి ఆహ్వానం కల్పిస్తున్నాము. ఎందుకంటే మీకు తెలుసు, ఈ యొక్క ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఎండాకాలంలో మనకున్నటువంటి యొక్క ఈ 2 నెలలు చాలా ముఖ్యమైనది. ఎస్పెషల్లీ కొన్ని రోజులు వచ్చేసి చాలా తీవ్రమైనటువంటి యొక్క వేడి ఉన్నటువంటి యొక్క డేస్ను మనకు నిర్ధారిస్తారు. ఆ టైంలో మనకు ఏసీలు కానివ్వండి, ఇతరత్ర ఎలక్ట్రికల్ లోడ్ కానీ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అంటే బయట ఉన్నటువంటి యొక్క అట్మాస్ఫియర్లో మనకున్నటువంటి వేడి రమారమి ఒక 50 డిగ్రీ ఉన్నప్పుడు అప్పుడు మనం ఉపయోగించేటువంటి ఏసీలు పనిచేయక అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగి అగ్ని ప్రమాదం జరగడానికి చాలా చాలా అవకాశం ఉంటుంది. ఈ యొక్క సంఘటనలు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా మీకు తెలుసు, చాలా హాస్పిటల్, అమ్రి హాస్పిటల్ కానివ్వండి, భోపాల్లో ఉన్నటువంటి హాస్పిటల్ కానివ్వండి, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి హాస్పిటల్ కానివ్వండి, ఢిల్లీలో ఉన్నటువంటి హాస్పిటల్ కానివ్వండి, ఈ హాస్పిటల్స్లో ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ వర్గానికి సంబంధించి, హాస్పిటల్ వర్గానికి సంబంధించి మేము తెలియజేసామంటే ఈ సమ్మర్లో కొంత ప్రికాషన్స్ తీసుకొని ఏసీ లోడ్కు సంబంధించినటువంటి కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మన యొక్క ప్రజల యొక్క ప్రాణాలను మరియు వారి యొక్క ఆస్తులను కాపాడడానికి వాళ్ళు దోహదం చేస్తారని చెప్పి, అలాగే మా శాఖ ఎల్లప్పుడూ మాకున్నటువంటి యొక్క సిబ్బంది కొరత ఉన్నా సరే మాకు అందుబాటులో ఉన్నటువంటి వనరులను సద్వినియోగంగా ఉపయోగించుకొని ఈ యొక్క 3 జిల్లాల్లో మేము మరింతగా ప్రజలకు సేవ చేయడానికి మేము చేస్తూ ఉన్నాము. ఈ యొక్క అగ్నిమాపక వారానికి సంబంధించి మీరు ఇక్కడికి వచ్చినందుకు మా శాఖ తరఫున అనేది వచ్చింది. 250 కోట్ల రూపాయలు మనకు కేంద్ర ప్రభుత్వం, 250 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం స్టేట్ వైడ్గా 250 కోట్ల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి విడతగా మనకు 153 కోట్ల రూపాయలు వరకు మనకు నిధులు మంజూరు చేయడం జరిగింది. మన కొత్త శకటాల కోసం రీసెంట్గా మేము టెండర్స్ చేసేసి రమారమి 160 వెహికల్స్ చాసీస్కు సంబంధించిన టెండర్ ప్రాసెస్ అయిపోయింది. వాటి యొక్క నిర్మాణంతో పాటు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 25 ఫైర్ స్టేషన్స్కు సంబంధించి కొత్తగా మనము అనుమతులు తీసుకోవడం జరిగింది.